నమస్తే, welcome to B R K legal. నేను ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ వెంకట్ శెట్టి గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మ్యామ్.
సార్, జనరల్గా ఎవరి భూమైనా కబ్జాకి గురైనప్పుడు అటువంటి సందర్భంలో చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది సార్? అలాగే ఆ సందర్భంలో ఎలాంటి కేసులు పెట్టొచ్చు?
సి మ్యామ్, చ ఇప్పుడు ప్రెజెంట్ చూసుకుంటే ఇల్లీగల్ ఏదైతే ఈ భూ కబ్జాలు అనేది కొంచెం వరకు తగ్గిపోయినాయి.
హ్మ్.
మనం చూసుకుంటే ఎక్కడైతే వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఒక లిటిగేషన్ క్రియేట్ చేసి ఇన్వాల్వ్ అయ్యే పర్సన్స్ ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
సో ఎప్పుడైతే ల్యాండ్ గ్రాబింగ్ ఇవన్నీ వచ్చిన తర్వాత కొంచెం తగ్గింది. సో ఇంగా దాని తర్వాత తర్వాత కొంచెం కొంచెం మళ్ళీ పెరుగుతూనే ఉంది. సో ఇక్కడ టార్గెట్ కూడా ఏంటంటే లిటిగేషన్ క్రియేట్ చేసేవాళ్ళు ఎవరైతే ఆ ల్యాండ్ ఓనర్ కొంచెం స్మూత్ పర్సన్ ఉన్నా కానీ, లేదు అని అంటే నార్మల్ పర్సన్ ఎవరైతే ఉంటారో అట్లాంటి పర్సన్స్ మీద వీళ్ళు టార్గెట్ చేసుకుంటా ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళు అట్లా టార్గెట్ చేసేసుకొని వాళ్ళ మీద వాళ్ళని థ్రెటన్ చేయడం కానీ, లేదు అందుట్లో వాళ్ళు ఆల్రెడీ ఉంటారు దాంట్లోనే. వీళ్ళు ఒక పట్టా ల్యాండ్ ఒక ఫేక్‌గా క్రియేట్ చేసేసుకొని ఆహ్, ఫేక్‌గా క్రియేట్ చేసేసుకొని వాళ్ళని బ్లాక్‌మెయిల్ చేస్తా ఉంటారనమాట.
హ్మ్.
సో చాలామందికి ఏంది అనంటే ఇది భయపడిపోయి ఎంతకో కొంతకి వాళ్ళకి సేల్ చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు.
Okay sir. Okay sir.
ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా ఒక ప్రాబ్లమ్ ఆటోమేటిక్‌గా ఒక లిటిగేషన్ అనేది క్రియేట్ అయిపోతది. సో ఇవన్నీ నాకెందుకు అని చెప్పేసి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి క్లోజ్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. ఓకే.
బట్ మనం మాట్లాడుకుంటే ఏదైతే ఒక టూ థౌజండ్ ఫిఫ్టీన్ దాని తర్వాత నుంచి ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గిపోయినాయి అనమాట. Because ఎందుకు అనంటే ఎప్పుడైతే థంబ్ సిస్టమ్ వచ్చిందో రిజిస్ట్రేషన్ ఆఫీస్‌లో, దాని తర్వాత నుంచి ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే డబుల్ రిజిస్ట్రేషన్స్ కానీ, లేదు టైటిల్స్ చేంజ్ చేయడం కానీ, లేదు అనంటే కొన్ని కొన్ని వరకు చేంజ్ అయిపోయినాయి. దాని తర్వాత నుంచి ఎప్పుడైతే టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత నుంచి ఎప్పుడైతే డబుల్ రిజిస్ట్రేషన్లు కానీ ఇవన్నీ చాలా వరకు తగ్గిపోయినాయి. Because ఎందుకు అనంటే థంబ్ సిస్టమ్ వచ్చింది.
హ్మ్. Okay sir.
దాని తర్వాత నుంచి I scan చేసేది కానీ ఎవ్రీథింగ్ అనేది ఉన్నాయి కాబట్టి సో the double registrations అవ్వడం కానీ ఇవన్నీ కష్టమైపోతూ ఉంది. సో ఆబ్వియస్లీ దానివల్ల ఏమవుతుంది అని అంటే సో ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేది కొంచెం తగ్గిపోతున్నాయి.
హ్మ్.
సో రిమైనింగ్ ఏంటంటే ఎట్ ప్రెసెంట్ పట్టా ల్యాండ్స్ ఏదైతే పట్టా ల్యాండ్ల మీద ఫోకస్ చేయడము, సో డబల్ ఏదైతే ఫేక్ పట్టాలు ఒకటి క్రియేట్ చేసేసుకోవడం.
హ్మ్. హ్మ్.
సో కొన్ని సిచ్యువేషన్లో ఏంది అని అంటే మనం కొన్ని కొన్ని న్యూసెస్ చూస్తూ ఉన్నాం. ఒక రిటైర్డ్ రిటైర్డ్ ఆఫీసర్స్ని ఎవరినో ఒకరిని రెవెన్యూ ఆఫీసర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన ఆఫీసర్స్ని రిక్రూట్ చేసేసుకొని వాళ్ళకి ఆల్రెడీ ఏదైతే ఆ లింక్ ఆ చైన్స్ చైన్ మొత్తం ఒక చైన్ లింక్ బేస్లో ఉంటుంది ఆ వర్డ్స్.
హ్మ్.
సో ఆ రైటింగ్ వాళ్ళకి వచ్చు కాబట్టి పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఆ పాత పట్టాల మీద రాపిస్తూ ఉంటారు.
Okay sir.
కొన్ని సిచ్యువేషన్లో దొరికిన వీడియోస్ కూడా చాలా ఉన్నాయి న్యూస్ ఛానల్స్లో.
Okay sir.
So ఇట్లా ఇట్లా ఒక క్రియేట్ చేసేసుకొని వాళ్ళని బెదిరిస్తూ ఉండడం, లేదు అని అంటే ఎప్పట్లోనే ఒక ఫేక్ నేమ్స్ Already ఆ ప్రాపర్టీ అమ్మిన వాళ్ళ పేరు మీద ఫేక్ నేమ్స్ ఒకటి క్రియేట్ చేసేసుకొని ఆల్రెడీ మాకు మీ మీ తా మీ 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 తాతయ్య మాకు అమ్మేసిండు, పాత పాత వాటి మీద ఇట్లా క్రియేట్ చేసేసి ఒక లిటిగేషన్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు.
Okay.
కోర్టు చుట్టూ తిరగలేరు ఎవరు.
Okay.
So ఈ బేస్ ఈ బేస్ మీద చాలామంది ఏంది అని అంటే తక్కువకో ఎంతకో కొంతకో పైసలు తీసేసుకొని క్లోజ్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో కానీ లేదు అని అంటే ఆల్రెడీ నువ్వు అదే ప్రాపర్టీలో ఉంటున్నాం, నిన్ను ఖాళీ చేయమని చెప్పేసి నిన్ను బెదిరిస్తూ ఉర్రు అనమాట. సో లేదు వాళ్ళందరూ కలిసి నీ ఇంటి మీదకి రావడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలా అవుతూ ఉన్నాయి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటే మనం డైరెక్ట్గా కోర్టు త్రూ ఒక సివిల్ సూట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు. అండ్ అదే కాకుండా వాళ్ళు నీ మీద ఇంటికి నీ ఇంటి మీదకి వస్తున్నారు అని అంటే దుమ్మికి వస్తున్నారు, సో ఇల్లీగల్ ఆక్యుపెన్సీ కోసం వస్తున్నారు.
హ్మ్. Okay sir.
అట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా మనం బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద కేసెస్ అనేది ఫైల్ చేయొచ్చు. ఇన్ కేస్ నీ కేసు అనేది వాళ్ళు తీసుకోవట్లేదు, ఇది సివిల్ నేచర్ అని చెప్పి అని అంటే ఆ సిచ్యువేషన్లో మనం కంపల్సరీ ప్రైవేట్ కంప్లైంట్ వేసేసేసి సో మనం <clears throat> judicial officer base చేసుకొని ఒక ఆర్డర్స్ అనేది పాస్ చేయించేసుకొని మనం దాని మీదకి వెళ్ళిపోవచ్చు.
Okay sir.
So చాలా సిచ్యువేషన్లో ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్లో జ్యుడిషియల్ ఆఫీసర్ కూడా ప్రాపర్గా యాక్సెప్ట్ చేయట్లేదు ఇప్పుడు, అది Civil nature ఉంది కాబట్టి.
Okay. Okay.
So అట్లాంటి సిచ్యువేషన్లో ఏంది అని అంటే ఒక సివిల్ సూట్ వేసుకొని ఆర్డర్స్ వచ్చిన తర్వాత కూడా నీకు ప్రాపర్గా నీకు హెల్ప్ చేయట్లేదు అని అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు అని అన్నా వాళ్ళు అంతే థ్రెటనింగ్కి వస్తుర్రు అని అంటే ఆ సిచ్యువేషన్లో క్రిమినల్ నేచర్కి వెళ్ళొచ్చు.
Okay sir.
ఎందుకు అని అంటే సివిల్ నేచర్లో ఉన్న దాంట్లో ఎవరైనా ఇన్వాల్వ్ అవ్వాలి, దాన్ని క్రిమినల్ నేచర్ చేయాలి అన్న ప్రాబ్లమే. బట్ నీ ఇంటి మీదకి వస్తున్నారు కదా, ఇది క్రిమినల్ నేచర్.
కరెక్టే సార్. హుహుహుహు.
నీ నిన్ను ఆల్రెడీ ల్యాండ్ ఎంటీ ల్యాండ్ దాని మీదకి వచ్చేది వేరుంటుంది, నువ్వు ఆల్రెడీ ఇంట్లో ఉన్నప్పుడు ఇది నాది అని చెప్పి ఒక పది మంది వచ్చుడు వేరుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇది కంప్లీట్ Criminal nature.
అవును సార్. కరెక్టే సార్. అవును.
ఇట్లాంటి సిచ్యువేషన్లో వాళ్ళ మీద క్రిమినల్ కేసు అనేది ఫైల్ చేయొచ్చు.
Okay sir. అది కూడా
సో ఇవన్నీ తెలియక చాలామంది ఏం చేస్తారు అని అంటే ఎంతకు కొంతకు సేల్ చేసుకోవడం, లేదు అని అంటే ఒక హండ్రెడ్ ఇటు ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది, ఇటు ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ రెండు బిట్లు ఉంటాయి. ఆల్రెడీ నా టూ హండ్రెడ్ స్క్వేర్ నా త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నీ దాంట్లో కలిసింది అని చెప్పి డెమాలిజేషన్ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఆ
అంటే ఇది కావాలని చేసిన సందర్భంలో ఇవన్నీ వర్క్ అవుతాయంటారా సార్?
ఇవన్నీ వర్కౌట్ అయిపోతాయి.
ఓకే.
సో కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే సర్వేలే సర్వేనే ప్రాపర్గా ఉండదన్నమాట. వీళ్ళకి ప్లాట్ అమ్మినోడు సర్వే అని ప్రాపర్గా చెయ్యడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ సిచ్యువేషన్లో కూడా కావాలి అని అంటే ఒక సర్వే అనేది చేయించుకోవచ్చు అనమాట గవర్నమెంట్ ప్రకారం.
కబ్జాకి గురైతే ఎటువంటి చర్యలుంటాయి? ఎటువంటి కేసులు పెట్టాలి అనే దాని గురించి చాలా క్లియర్ వివరణ ఇచ్చారు sir. Thank you so much.
Thank you so much ma'am.